మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నారాయణపేట Kosgi బహిరంగ సభలో CM Revanth Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం కొడంగల్ ని పట్టించుకోలేదని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు చీకటి ఒప్పందాలు కుదుర్చుకున్నాయని ఆరోపించారు. ఒకరు పొత్తంటారు, మరొకరు లేదంటారు. 6 గ్యారంటీలలో ఇప్పటికే 4 గ్యారంటీలు అమలు చేశాం. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడికి వారం రోజుల్లో ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామన్నారు. అలాగే వారం రోజుల్లో 500 రూపాయలుకే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని Revanth స్పష్టం చేయడం జరిగింది. వచ్చే నెల 15వ తేదీలోపు ప్రతి రైతుకు డబ్బులు జమ చేస్తామని తెలిపారు. రాబోయే రోజుల్లో 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేసే బాధ్యత తీసుకుంటామని వెల్లడించారు. వచ్చే నెల 15న రైతు బంధు, రైతు భరోసా అమలు చేస్తామని అన్నారు. రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని CM Revanth Reddy పేర్కొన్నారు. బుధవారం సొంత నియోజకవర్గం కొడంగల్లో Revanth Reddy పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే సభలో మహబూబ్ నగర్ Congress ఎంపీ అభ్యర్థిగా వంశీ చంద్ పోటీ చేయబోతున్నట్లు Revanth Reddy ప్రకటించారు. దాదాపు 50,000 మెజార్టీతో గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.